మద్దతు తెలపడానికి మద్దతు తెలుపుకుంటూ కొంతమంది బయటకు వస్తారు, కొంతమంది ఏమో శాంతి చర్చలు జరగాలంటారు. అసలు శాంతి చర్చలు ఎందుకు జరగాలని చెప్పేసి మీరు భావిస్తారు?
శాంతి చర్చలకు మొదటగా ఈ దేశంలో ఉన్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ, మావోయిస్ట్ పార్టీ మేము మా పై కొనసాగిస్తున్నటువంటి కగార్ ఆపరేషన్ తక్షణమే వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఇది మావోయిస్ట్ పార్టీ తోటి ముడిపడ్డ సమస్య కాదు. ఇక్కడ ఆదివాసీ ప్రజానీకం అంతా కూడా వాళ్ళు చనిపోతూ ఉన్నారు. సాధారణ ప్రజానీకం అడవిలోకి వెళ్ళి ఇప్ప పువ్వు, పుట్టగొడుగులు, వాళ్ళ యొక్క ఆకులు అలములు తిని బతికేటువంటి ఆదివాసీ ప్రజలను కూడా పట్టుకొని, వాళ్ళు ఏం యూనిఫామ్లో లేరు, వాళ్ళు సాధారణ మహిళ సాధారణ మహిళలాగానే ఒక ఒక మామూలుగా వాళ్ళ సహజ దృష్టిలోనే వాళ్ళు ఉన్నారు. ఒక ముసలి మహిళను, అట్లాంటి వాళ్ళను, చిన్న బాబును, పాపలను వాళ్ళందరూ కూడా పట్టుకొని కాల్చి చంపేస్తా ఉన్నారు. ఇట్లాంటి సందర్భంలో ప్రజలను చంపడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు ఈ దేశంలో. వాళ్ళు ఈ దేశ ప్రజలు, వాళ్ళు ఏం ఈ దేశానికి వ్యతిరేకంగా లేకపోతే ఈ దేశ ప్రజానీకానికి వ్యతిరేకంగా వాళ్ళు ఏం మాట్లాడతలేరు. ఈ దేశ ప్రజల కోసం వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళు అడవులను విధ్వంసం చేస్తలేరు, వాళ్ళు మైనింగ్ చేపడతలేరు. ఇవాళ అక్కడ ఉన్నటువంటి సంపదను వాళ్ళు దోసుకొని వేరే దేశాలకు అప్పగిస్తలేరు. ఇవాళ ఎవరైతే కార్పొరేట్ వాళ్ళు ఉన్నారో, వాళ్ళు కార్పొరేట్ సెక్టర్ ఉన్నారో, అనిల్ అంబానీ, గౌతమ్ అదాని, మిట్టల్, జిందల్ లాంటి వాళ్ళు ఈ దేశ బీజేపీ పార్టీ వీళ్ళతో కుమ్మక్కయి వేరే అమెరికా కొంత కొంత సంపద ఇక్కడ మైనింగ్ చేసి అమ్ముతా ఉన్నారు, రష్యాకు అమ్ముతా ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి అడవిలో ఉన్నటువంటి తొమ్మిది వేల లక్షల కోట్ల సంపదని ఇలా వీళ్ళు అదానీ, అంబానీ, జిందల్, మిట్టల్ లాంటి వాళ్ళంతా కూడా కలిసి ఈరోజు అమెరికాకు కూడా వీళ్ళు అమ్మడం జరుగుతూ ఉన్నది.
ఓకే, కాకపోతే ఇందాక ఇక్కడ ఏబీవీపీ వాళ్ళు ర్యాలీ తీస్తూ ఈ దేశ ద్రోహులు, చీడ పురుగులు వాళ్ళంతా కూడా వాళ్ళను ఎన్కౌంటర్ చేయాల్సిందే, ఆపరేషన్ కగార్ కొనసాగించాల్సిందే అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తా ఉన్నారు.
వివిధ
ఏం చెప్తారు?
వాళ్ళు వాళ్ళు ఎట్లా చీడ పురుగులు? వాళ్ళ పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి చాలా స్పష్టంగా చెప్పిండు, మా సమస్య ఈ దేశంలో వివక్షకు వ్యతిరేకంగా, మా సమస్య ఆకలి లేకుండా ఉండాలి ఈ దేశంలో, మా సమస్య నిరుద్యోగం లేకుండా ఉండాలని అంటున్నాడు. మా సమస్య కుల కొట్లాట్లు ఉండొద్దు, మత కొట్లాట్లు ఉండొద్దు, కుల వివక్ష ఉండొద్దు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. మా సమస్య జాతుల కొట్లాట్లు ఉండొద్దు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఆకలికి అంటరాంతనం ఉండొద్దు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళు ఎట్లా చీడపురుగులు అవుతారు? వాళ్ళు ప్రజల యొక్క సమస్యలకు ప్రతినిధులు. వాళ్ళు అది ఒక రాజకీయ పార్టీ. ఆ మాత్రం కనీస అవగాహన లేకుండా మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? ఇక్కడ ఇంత చదువుకున్నామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు అత్యంత చదువుకున్న వాళ్ళు. వాళ్ళు మీరు ఏం చదివిల్లు, మీ ప్రధానులు ఏం చదివిల్లు, మీ హోమ్ మినిస్టర్లు ఏం చదివిల్లు, మీ చరిత్ర మీరు చూసుకోండి ఒకసారి. మీ కేసులు ఏంది? మీరు గోత్రాలలో, మీరు గుజరాత్ మారణ హోంలో మీరు భాగస్వాములు. వాళ్ళు ఇలా హింసకు వ్యతిరేకం. వాళ్ళు ఇలా ఆదివాసులకు ఎట్లాంటి సమస్య లేదు నక్సలైట్ పార్టీ తోటి. మీకే మీరు మీరు మీరేం చదివిలు? ఇలా వాళ్ళు ఎన్ఐటీలు చదివిలు, ఎంబీబీఎస్ డాక్టర్లు. నిన్నటికి నిన్న ఒక రవి అనేటువంటి విద్యార్థి ఎంబీబీఎస్ డాక్టర్ తన అమరుడు కావచ్చు కరెక్ట్ ఎన్కౌంటర్లలో. వాళ్ళు ఏం చదువుకున్నారు? వాళ్ళకున్న అవగాహన ఏంటి? మీకున్న అవగాహన ఏంటి?
ఓకే, విద్య నేర్చుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థులను ప్రొఫెసర్లు, కొంతమంది అర్బన్ నక్సలైట్లు ఉన్నటువంటి ప్రొఫెసర్లు వాళ్ళకు అంతా నూరి పోసి వాళ్ళని నక్సలైట్లుగా మారుస్తూ ఉన్నారు, వాళ్ళ బిడ్డలనేమో అమెరికాలో చదివించుకుంటా ఉన్నారు అని చెప్పి చెప్తాం.
ప్రజాస్వామ్యం కోసం ఎవరైతే మాట్లాడిల్లో వాళ్ళ తప్పుడు విధానాలను, వాళ్ళ దేశపూరిత విధానాలను, వాళ్ళ ఫాసిస్ట్ విధానాలను ఎవరైతే ఖండిస్తున్నారో, వాళ్ళ మనువాద రాజ్య సిద్ధాంతాలను ఎవరైతే ఖండిస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఈ రోజు ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వాలు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ తొత్తులు అంతా కూడా ఏం మాట్లాడుతున్నారు అంటే ఇలా వాళ్ళు అర్బన్ నక్సలైట్ అంటున్నారు. స్వయాన రాహుల్ గాంధీని అర్బన్ నక్సలైట్ అంటున్నారు. వాళ్ళు మొదట కాంగ్రెస్ ముక్త భారత్ అంటున్నారు, తర్వాత దళిత్ ముక్త భారత్ అంటున్నారు, తర్వాత మైనార్టీ ముక్త భారత్ అంటున్నారు, తర్వాత ఈ దేశంలో అసలు ప్రజలు లేకుండా కేవలం వాళ్ళు బడా కార్పొరేట్లు, బడా సంపన్నదారులు, బీజేపీ వాళ్ళు మాత్రమే ఉండే దేశం ఇది. ఇది వాళ్ళ తొత్త, వాళ్ళ హక్కు ఇది. ఈ దేశం అందరి ప్రజలది, ఈ భూమి మీద అందరికి హక్కు ఉంది, ఈ సహజ వనరుల మీద అందరికి హక్కు ఉన్నది. ఇక్కడ ప్రజాస్వామ్యం పరిడవిల్లున్నటువంటి నేల ఇది ఎవరి యొక్క తొత్తు కాదు, ఎవరి యొక్క ఆస్తి కాదు ఇది.
ఓకే, సాధారణ ప్రజలను అటు మా ఎంత కొంతమందిని మిలిటరీ ఆర్మీకి సంబంధించిన పోలీస్ ఆఫీసర్లను కూడా చంపుతా ఉంటే ఏ రోజు నోరు మేధావులు ఇవాళ ఎందుకు బయటకు వస్తాం?
మేము చెప్తా ఉన్నాం, భారత ప్రభుత్వం ఇలా పారామిలిటరీ బలగాలను ఎక్కడ ఉంచాలి? బార్డర్లో ఉంచాలి. బార్డర్లో దేశ రక్షణ కోసం ఉంచాల్సినటువంటి పారా పారామిలిటరీ బలగాలను అడవిలోకి ఎందుకు తీసుకుపోతా ఉన్నది? అంటే ఎవరు చంపుతున్నారు ఇక్కడ? ప్రధానంగా ఎవరి కోసం చంపుతా ఉన్నారు? ఇలా కార్పొరేట్ల కోసమే భారత ప్రభుత్వం ఇలా ఈ పారామిలిటరీ బలగాలను అడవిలో ఆదివాసుల మీద యుద్ధం చేస్తా ఉన్నది, నిరాయుధమైనటువంటి ఆదివాసుల మీద యుద్ధం చేస్తా ఉన్నది. వాళ్ళు మావోయిస్టులు అని చెప్తున్నారు. అసలు ఇది మావోయిస్ట్ సమస్య కానే కాదు నా దృష్టిలో. ఇది మావోయిస్ట్ సమస్య కాదు, ఇది ఆదివాసులను అందమొందించేటువంటి కుట్ర. ఎందుకోసం అంటే ప్రధానంగా ఇక్కడ ఎందుకోసం ఈ కుట్ర జరుగుతుందంటే ఖనిజ సంపద దోపిడీ కోసమే. బంగారం ఉంది అక్కడ, అల్యూమినియం ఉంది, బాక్సైట్ ఉంది, ఇనుము ఉంది, రాగి ఉంది, బొగ్గు ఉంది, సహజ సంపద పుష్కలంగా ఉంది మధ్య భారతదేశంలో. దీన్ని దోసుకొని అమెరికాకు, రష్యాకు, చైనాకు ఇట్లాంటి వాటి దేశాలకు వాళ్ళు అప్పచెప్పడంలో భాగంగానే ఇలా ఆదివాసీల హననం జరుగుతుంది. ఇది ఇది ఒక ఇది ఈ యుద్ధం ఒక జెనోసైడ్. ఏదైతే ఎల్టీటీ కాన్సన్ట్రేషన్ క్యాంపులో పెట్టి జాఫ్నాలో వాళ్ళు ఏ విధంగా అయితే చంపుతున్నారో ఇలా అనేక మందిని అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఒక చిన్న బాబుని చంపాడు, అతను మావోయిస్ట్ అని ప్రశ్నిస్తున్న ఇలా ఈ ర్యాలీ చేసిన వాళ్ళను ఆరు నెలల పసిబాబుకు తూటా కాల్చడం ఏ రాజ్యాంగం చెప్పింది నీకు? ఈ దేశంలో బతుకుతున్నావు కదా నువ్వు, రాజ్యాంగం ప్రకారమే బతకాలి కదా. ఆ బాబుని ఎందుకు చంపినావు? ఆ చంపిన వాళ్ళ మీద ఎట్లాంటి శిక్షలు తీసుకున్నావు నువ్వు? సుప్రీంకోర్టు చెప్తున్నది తన రిపబ్లిక్, తన పిల్లలను, సొంత పిల్లలను చంపుకోవద్దని చెప్పేసి. ఈ విషయం మీకు తెలియదా? మీరు సుప్రీంకోర్టు పరిధిలో పనిచే బతకరా? మీరు మీకు రాజ్యాంగం పరిధిలో మీరు బతకరా? మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘించి మీ ఫాసిస్ట్ రాజ్యం కోసం ఇంతమందిని హత్య చేస్తారా? చెప్పండి మీరు. మీరు పసిబాబు, ఒక ముసలి ఆమె, వాళ్ళు మావోయిస్టులా? వాళ్ళు యూనిఫామ్ ఉన్నారా? వాళ్ళ దగ్గర తుపాకు ఉందా? మీరు మావోయిస్టుల పేరు చెప్పి ఎవరిని చంపుతున్నారు చెప్పండి మీరు?
దేశ అభివృద్ధిని అడ్డుకుంటున్నారు కాబట్టి వాళ్ళని చంపేస్తా ఉన్నారు అని చెప్పి చెప్తారు.
అభివృద్ధి అంటే ఏంటిది? అక్కడ వాళ్లకు హాస్పిటల్స్ కట్టించలా మీరు? భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మీ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మీరేమైనా అక్కడ వాళ్ళకి హాస్పిటల్ కట్టించిల్లా? అక్కడ విద్యుత్ అందించిల్లా? మీరు వాళ్ళకు రోడ్లు వేసిల్లా? మీరు వాళ్ళకి ఎట్లాంటి సౌకర్యాలు, వాళ్ళకు కనీసం సరైనటువంటి ఆరోగ్య వసతి ఉందా ఈరోజు? వాళ్ళ జీవన ప్రమాణ స్థాయి ఏ విధంగా ఉంది? వాళ్ళకి తినడానికి తిండి ఉందా? వాళ్ళ సంపద దోసుకుంటున్నారు. మీరు మైనింగ్ చేసిన కొన్ని ప్లేస్లు ఉదాహరణ తీసుకోండి, బయలు జిల్లాల లేకపోతే ఇంకొక బస్తర్లో మీరు ఉదాహరణ తీసుకోండి. అక్కడ మీరు మైనింగ్ చేస్తారు, వాళ్ళని నిర్వాసితులను చేస్తారు, వాళ్ళని బయటకు వెళ్ళగొడతారు. చేపలను మన చెర్లకెళ్ళి చేపలను తీసి ఒడ్డు మీద చేసినట్లు వాళ్ళ పరిస్థితి ఉన్నది. అలా వాళ్ళు గిలగిల కొట్టుకొని చచ్చిపోయే పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళకు మీరు పునరావాసాలు కానీ లేకపోతే వాళ్ళకు నిర్వాసితానికి వ్యతిరేకంగా వాళ్ళకు ఒక అవకాశాలు కానీ మీరు ఏడు దక్కించారు? కనీసం వాళ్ళకి ఆధార్ కార్డు లేదు. అలా ఆధార్ కార్డు లేనటువంటి పరిస్థితి ఈ దేశంలో వాళ్ళు నిర్లక్ష్యానికి గురి కాబట్టరు.
ఓకే ఓకే
పద్దెనిమిది లక్షల మంది ఆదివాసులు నిర్లక్ష్యానికి గురి కాబట్టరు.
ఓకే అన్న, ఇక్కడ మద్దతు తెలుపుకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, మిమ్మల్ని కూడా ఎన్కౌంటర్లో చంపేయాలని చెప్పి చెప్తారు.
మమ్మల్ని ఎన్కౌంటర్లు చంపేయాలంటే ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం.
ఇక్కడ మాట్లాడే భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నది, ఇక్కడ జీవించే హక్కు ఉన్నది. ఈ ప్రభుత్వాలు ఎవరో ఎవరో పిచ్చి వాగుడు వాగుడితే వాళ్ళ పిచ్చి వాగుడును పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రాజ్యాంగం ప్రకారం పనిచేయాలి. మేము మాట్లాడేది మా సొంత ఆస్తులు పెంచుకోవడానికి కాదు, మీలాగా మీలాగా మేము భూ కబ్జాదారులం కాదు.
Okay
ఎక్కడ కూడా మేమేం మీ మన అత్యాచారాలు చేసిన వాళ్ళం కాదు, లేకపోతే ఇంకొకటి చేసిన వాళ్ళం కాదు. మేము భూ భూ కబ్జాలు అన్నామే లెక్క మేము బంగ్లాలు లేకపోతే ఇరవై ఏడు అంతస్తుల బంగ్లాలు కట్టిన వాళ్ళం కాదు. మేము మేము విద్యార్థులు, మేము చదువుకుంటున్నాం. మా చదువు, మా ప్రొఫెసర్స్, మాకు ఫిలాసఫీలు ఉంది.
okay
మాకు ఫిలాసఫీలో మార్క్సిజం ఉంది, మావోయిజం ఉంది, అంబేద్కరిజం ఉంది, పూలే ఉంది. ఇవన్నీ మాకు చదువులు ఉన్నాయి, పొలిటికల్ సైన్స్ ఉంది. మేము చదువుకున్న వాళ్ళం మాట్లాడుతాం. దానికి ఎట్లా ఎన్కౌంటర్ చేస్తాం? మీకు కూడా ఉన్నాయి, మీరు కూడా మాతో కలిసి చదువుకున్నారు. మీకు లేవా ఈ సబ్జెక్టులు?
okay
చదువుకున్న వాళ్ళు మాట్లాడితే కలిసి చంపేస్తారా? అట్లయితే ఈ దేశంలో అట్లాంటి మూర్ఖ విధానాలకు ఎవరు కూడా ఒప్పుకోరు. అది మీ పిచ్చితనం. మీరు కొంత శాస్త్రీయంగా ఆలోచించండి. ఏదైనా సమస్య ఉంటే ప్రజల సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇవి వస్తున్నాయి. ప్రజలకు ఆకలి బాధ ఉంది, వాళ్ళకు అంటరానితన సమస్య ఉంది, కుల సమస్య ఉంది, ఆ స్త్రీ పురుష వివక్ష సమస్య ఉంది. ఈ వివక్షలకు వ్యతిరేకంగా, ఈ అసమానతలకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటం ఇది. నా ఆస్తులు పెంచుకోవడానికి కాదు, నా అంతస్తులు పెంచుకోవడం కాదు, నా పర్సనల్ లాభం కోసం కాదు.
okay
ఇది అర్థం చేసుకోవాలి. ఎట్లా ఎన్కౌంటర్ చేస్తావు నువ్వు? ఎన్కౌంటర్ అనే పదానికి అర్థమైంది? అసలు రాజ్యాంగంలో ఎన్కౌంటర్ అనేటువంటి పదం లేదు. నువ్వు రాజ్యాంగానికి భిన్నంగా ఎట్లా ప్రవర్తిస్తావు? ఇక్కడ కోర్టులు ఉన్నాయి, వీటన్నిటికంటే నువ్వు పెద్దవేం కాదు కదా, అంతేనా కదా? ఇక్కడ ప్రభుత్వాలు, కోర్టులు, వీటన్నిటికంటే నువ్వు పెద్దవేం కాదు కదా ఎన్కౌంటర్ చేయడానికి. ఈ రోజు ఐపీఎస్ ఆఫీసర్ అయినా, ఐఏఎస్ ఆఫీసర్ అయినా, మంత్రి అయినా, కలెక్టర్ అయినా రాజ్యాంగానికి అనుగుణంగా పనిచేయాలి. అట్లా పిచ్చి వాగుడు వాడితే మిమ్మల్ని అందరూ తీసుకుపోయి ఎర్రగడ్డలు వేయాల్సిన పరిస్థితి ఉంటుంది.
okay thank you.